మే ఇరవై నాలుగో తేదీకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున అంతర్జాతీయ అన్నాదమ్ముల దినోత్సవం. ప్రతి సంవత్సరం ఫాదర్స్, మదర్స్, లవర్స్ డే మాదిరిగా బ్రదర్స్ డేను ప్రపంచ దేశాలు నిర్వహించుకుంటున్నాయి. సోదరుడు అంటే అన్న, తమ్ముడు ఎవరైనా కావచ్చు. శనివారం బ్రదర్స్ డే సందర్భంగా కథనం. రెండు వేల ఐదు నుంచి సోదరుల దినోత్సవం నిర్వహించుకోవడం మొదలైంది. అమెరికాలోని అలబామా రాష్ట్రానికి చెందిన శిల్పి, రచయిత Daniel roads brothers బ్రదర్స్ డే తొలిసారిగా నిర్వహించుకున్నారు. అప్పటి నుంచి సోదరుల దినోత్సవం నిర్వహించుకోవటం మొదలైంది. ఈ రోజున సోదరులు పరస్పరం బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. కొన్ని దేశాల్లో వారి సోదరులకు ఇష్టమైన వంటకాలు చేసి కలిసి భోజనం చేస్తారు. కొన్ని దేశాల్లో బ్రదర్స్ డేకు సెలవు దినం కూడా ప్రకటించాలంటే అక్కడ ఈ దిన ప్రాముఖ్యతను గమనించవచ్చు. అన్నదమ్ములు పరస్పరం తమపై ప్రేమ చాటుకునేందుకు ఉద్దేశించినదే ప్రపంచ సోదరుల దినోత్సవం. మన బంధాల్లో ప్రేమకి, పరస్పరం విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనమే అన్నాతమ్ముళ్ల సంబంధం. స్నేహానికి, త్యాగానికి జీవించి చూపించే అనుబంధం అది సోదరుల బంధం. ప్రపంచవ్యాప్తంగా మే ఇరవై నాలుగున జరుపుకునే అంతర్జాతీయ సోదరుల దినోత్సవం ఈ బంధాన్ని గుర్తు చేస్తూ ఒకరి కోసం మరొకరు ఎంతటి ప్రేమతో ఉంటారో తెలియజేస్తుంది. ఇప్పుడు టెక్నాలజీ ద్వారా దూరమైన మనసులు దగ్గరగా ఉన్నాయనేది ఈ బంధానికి మరో ప్రత్యేకత. ఈరోజు మీ అన్నతో, తమ్ముడితో ఒక చిన్న మెసేజ్, ఒక ఫోన్ కాల్తో అయినా ప్రేమను వ్యక్తం చెయ్యండి. ఎందుకంటే సోదరులంటే జీవితాంతం మీ వెంట ఉండే స్నేహితుడు. Happy brothers day.